అందరం కలిసే నకిలీ మద్యం వ్యవహారాన్ని నడిపించామని కేసులో నిందితుడు కట్టా సురేంద్ర నాయుడు సిట్ అధికారులకు తెలియజేశాడు. ఎక్సైజ్ ఉన్నతాధికారులకు వెల్లడించినట్లయితే తెలుస్తుంది. ఇవి సంచలన వ్యాఖ్యలనే చెప్పాలి. ఇటు ములకల చెరువు నుంచి మా ఇంటి వద్దకే నకిలీ మద్యం బాటిళ్ల బాక్సులు పంపేవారని చెప్పారు. నేను వాటిని పెద్ద తిప్ప సముద్రం నుంచి మండలాల్లోకి బెల్ట్ షాపులకు పంపేవాడినని, నా పేరు మీద ఉన్న మద్యం దుకాణాన్ని జయచంద్రారెడ్డి బావమరిది ఎం గిరిధర్ రెడ్డి నడిపారని తెలిపారు. నా పేరున మద్యం దుకాణం టెండర్ కూడా వారే వేశారన్నారు. ములకల చెరువులోని రాక్ స్టార్ నా పేరు మీద ఉన్న వైన్స్ మద్యం దుకాణం నిర్వహణను జనార్దన్ రావు చూసుకునేవారంటూ వెల్లడించారు. నకిలీ మద్యం వ్యవహారం గుట్టు చేద్దామంటూ గిరిధర్ రెడ్డి ద్వారా నన్ను జనార్దన్ రావు కలిశారని వెల్లడించారు. ఈ కేసులో తొలుత అరెస్టైన పది మంది నిందితులను విచారించేందుకు కోర్టు అనుమతితో ఎక్సైజ్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువు కేంద్రంగా నకిలీ మద్యం తయారీ కేసులో నేడు పది మంది నిందితులను కూడా ఎక్సైజ్ పోలీసులు కస్టడీకి తీసుకొని ఉన్నారు. అయితే మదనపల్లి నిందితులను విచారిస్తున్న ఎక్సైజ్ శాఖ పోలీసులు మదనపల్లి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో నిందితులు విచారించేందుకు జిల్లా excise superintendent Madhusudan, assistant excise superintendent Jogendra, అలాగే ములకలచెరువు ఎక్సైజ్ సిఐ కిషోర్ కోమల్తో ఒక సిట్టు విచారణ ఒక సిట్టు కూడా విచారణ చేసి విచార సిట్టు కూడా ఏర్పాటు చేసి వాళ్ళు విచారిస్తున్నారు. అయితే నిందితుల్లో ఏ థర్టీన్ గా ఉన్న కట్టా సురేంద్ర నాయుడు కూడా శుక్రవారం నుంచి కూడా అది కస్టడీకి తీసుకున్నారు. మూడు రోజుల పాటు అంటే ఈ రోజు వరకు కూడా ఎక్సైజ్ పోలీసులు కూడా విచారిస్తున్నారు. అయితే మిగిలిన పది మందిని కూడా ఈ రోజు విచారిస్తారు. అయితే నకిలీ మద్యం తయారీ కేసులో కీలకంగా మారిన ఏ థర్టీన్ ముద్దాయి కట్టా సురేంద్ర నాయుడు మొత్తం మీద విచారణలో కీలకమైన ఎక్సైజ్ పోలీసులకు కూడా సమాచారం ఇచ్చాడు. సమాచారం ఇచ్చాడు. ఆ సమాచారంలో సురేంద్ర నాయుడు నకిలీ మద్యం బాక్సులు పంపేవారని, కట్టా సురేంద్ర నాయుడు వాటికి బెల్ట్ షాపులు కూడా సప్లై చేసేవాడని, అయితే సురేంద్ర నాయుడు పేరు మీద ఉన్న మద్యం దుకాణానికి ఆంధ్ర వయసు జయచంద్రారెడ్డి బామర్ది గిరిధర్ రెడ్డి నడుపుతున్నట్లు కూడా సమాచారం. ఈ ఈ సురేంద్ర నాయుడు ఈ వైన్ షాపులు కూడా తరలించేవాడు. సురేంద్ర నాయుడు పేరు మీద ఉన్న వైన్ షాప్ కు టెండర్ ను జయచంద్రారెడ్డి టెండర్ కూడా వేశాడని పోలీసు విచారణలో వెల్లడించిన సురేంద్ర నాయుడు నకిలీ మద్యం వ్యవహారాలు గుట్టుగా చేద్దామని జయచంద్రారెడ్డి బావమరిది గిరిధర్ రెడ్డి ద్వారా నాకు జనార్దన్ రావు కలిశారని సిట్ అధికారుల ముందు, ఎక్సైజ్ ముందు కూడా సురేంద్ర నాయుడు కూడా కీలకమైన సమాచారం ఇచ్చాడు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ నకిలీ మద్యం కుంభకోణం రోజుకు ఒక మలుపు తిరుగుతుంది. కీలకమైన ఆధారాలు కూడా జయచంద్రారెడ్డి ఎక్సైజ్ పోలీసులు కూడా చెప్తున్నారు. కొంతమంది ఈ రోజు కూడా పది మందిని విచారిస్తే ఇంకొన్ని విషయాలు కూడా బయటకు వస్తాయని కూడా మనకు సమాచారం. మొత్తం మీద చూసుకుంటే నకిలీ మద్య కుంభకోణంలో రోజు రోజుకి మలుపు తిరుగుతూ ఇంకా కీలకమైన ఆధారాలు సేకరిస్తున్న ఎక్సైజ్ పోలీసులు. Bhavani.
Right, thank you Madhu.